ఇదైతే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ మొత్తాన్ని ఇట్లా ఒలిసేసాను అనమాట. ఒలిసేసి మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, అట్లాగే చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసి ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ చేసేసాను. అంటే మరీ మెత్తగా కాదు, కచ్చా పిచ్చాగా పేస్ట్ చేశాను. దీంట్లో చిన్న ఆనియన్, ఒక హాఫ్ ఆనియన్ తీసుకుని దీన్ని కూడా కట్ చేసేసి ఇప్పుడు మనం దీన్ని వడల్లాగా వేసుకుందాం. ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా కచ్చా పిచ్చాగా ఉన్నదాన్ని ఇలా చిన్నగా వడల్పుగా చేసుకుని దీన్ని ఆయిల్లో ఫ్రై చేద్దాం. సో ఇలా ఫ్రై చేద్దాం. ఫైనల్గా ఎలా వచ్చిందో చూద్దాం. వండర్ఫుల్గా వస్తాయి అనుకునే వడలు కాస్త వయ్యారంగా వంకర టింకరగా వచ్చాయి. సరే ఫ్రెండ్స్, ఏదో ఒకటైతే ట్రై చేసాము. స్వీట్ కార్న్ వడలు అనమాట వీటి పేరు. సో మీరేమైనా వెరైటీ పేరు పెడితే పెట్టండి, ఓకేనా? సో వీడియో ఎలా ఉందనేది లైక్ చేసి కామెంట్ చేయండి.